హే గాయ్స్, ఈరోజు వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటో వెంటనే చూసేద్దాం. Directగా Portrait Modeలో మూవీ పోస్టర్ని ఇలా ఎలా క్రియేట్ చేయాలో చూద్దాం. సో ఫస్ట్ నేను పోర్ట్రేట్ మోడ్ సైజ్లో ఉన్నటువంటి ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ని అయితే ఇక్కడ ఇచ్చాను. అండ్ ఆల్సో కింద ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. సో ఆ ప్రాంప్ట్ని మీరు టైప్ చేయండి. అండ్ ఆల్సో నేను తెలుగు కాంటెంట్ని గూగుల్ ఇన్పుట్ టూల్స్ నుంచి చేస్తాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది this is the website. And also ఇక్కడ మీరు డ్రాప్ డౌన్లో తెలుగు అనే ఆప్షన్ క్లిక్ చేసి ఇక్కడ చూడండి, వాట్సాప్ లాంగ్వేజ్లో జస్ట్ మీరు ఇంగ్లీష్లో టైప్ చేస్తే అక్కడ తెలుగులో వస్తుంది. సో ఈ స్టైల్లో మీరు తెలుగు కాంటెంట్ని టైప్ చేయండి. అండ్ సో అదేవిధంగా నేను ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇది డిస్క్రిప్షన్ కూడా చూడండి. సో ఇక్కడ నేను ఈ ప్రాంప్ట్ని ఇచ్చిన వెంటనే మీరు ఇక్కడ చూడొచ్చు, అద్భుతమైనటువంటి ఒక మూవీ పోస్టర్ జనరేట్ అయింది. So you can see in a full screen. So ఇందులో ట్రిక్ వచ్చేసి ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ పర్ఫెక్ట్గా పోర్ట్రేట్ మోడ్ సైజ్లో నేను ఫస్ట్ ఇచ్చేసాను ప్రాంప్ట్తో పాటు. సో అందులో ఫిలప్ అయ్యి మంచి మూవీ పోస్టర్ అనేది జనరేట్ అయింది. This is the trick behind this portrait mode movie poster generation. So next వీడియోలో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Until then, thank you so much.